హలో హాయ్ అండి. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ లాంగ్ వీడియో చేస్తున్నాను. ఈ మధ్యన వైరల్ ఫీవర్స్ అనేటివి చాలా వచ్చేసేసాయి కదా, వాటి వలన మా ఇంట్లో అందరము ఫీవర్లతో చాలా బాధపడ్డామండి. అందుకే నేను లాంగ్ వీడియో పెట్టలేదు. ఏవైతే షార్ట్ వీడియోస్ ఉన్నాయో వాటిని మాత్రమే తీసి పెట్టాను. ఈ రోజు మన గార్డెన్లో ఏమేమి కూరగాయలు ఉన్నాయో ఏమనేటివి చూసుకుంటూ మాట్లాడుకుంటూ హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఆకుకూరలు అయితే చాలా వరకు వర్షాలకు చనిపోయాయండి. నేను మళ్ళీ కొత్తగా వేసుకుంటున్నాను, ఎందుకంటే వర్షాలు ఎక్కువయ్యాయి కదా, చనిపోవడం జరిగింది. ఇక్కడ మేము చూపిస్తున్నాను, ఈరోజు నేను ఈ ప్లాన్ చూపిస్తాను చూడండి. ఇది డ్రాగన్ ఫ్రూట్ మొక్క పెట్టాను కదా, ఇది కొంచెం రీపాట్ చేయాలని అనుకుంటున్నాను. ప్రతిసారి అనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను, ఎందుకంటే వాటికి ముండ్లు ఉంటాయి కదండి. ఒక్కరితో కాదు, ఒక ఇద్దరు సహాయంగా ఉండుంటే వాళ్ళు అవి తీసి మంచిగా పెట్టొచ్చు. అయితే దీనికి నేను ఎరువులు ఇవ్వడమో ఏంటో అండి, పక్క నుంచి చిన్న చిన్న బ్రాంచెస్ వచ్చేస్తున్నాయి, చాలా బాగా అనిపిస్తుంది. కానీ చెట్టు పెద్దగా అవుతుంది కానీ దీనికి స్ట్రైట్ గా పెట్టడానికి నా దగ్గర అంటూ ఏది సపోర్ట్ అనేది లేదండి. నేను సపోర్ట్గా ఏమన్నా కొనుక్కోవడం కానీ లేదంటే తెచ్చుకోవడం కానీ ఏదో ఒకటి చెయ్యాలి, ఎందుకంటే అది చాలా అక్కడ ముంగటికి ఒరిగిపోతుంది. కరెక్ట్ స్టాండ్ అనేది దానికి పర్టికులర్ గా లేదు. ఇది చక్రంతం కూర అండి. చక్రంతం కూర మా గార్డెన్ లో చాలా వరకు వచ్చేసింది. నేను జంబో హార్వెస్ట్లు చేసుకోకపోవడానికి కారణము ఒకటి రెయిన్ అయితే, రెండవది నాకు ఇంకా పంట చేతికి అనేది రాలేదండి. ఇప్పుడే అన్ని పూత కాత పిందెలతోటి ఉన్నాయి. ఇక ముందు మంచి మంచి అంటే ఫ్రూట్ ప్లాంట్స్ కానీ ఫ్లవర్ ప్లాంట్స్ కానీ ఇప్పుడిప్పుడే వచ్చేస్తున్నాయండి. నేను షార్ట్ వీడియోలో చూపిస్తున్నాను కదా, చామంతి అయితే చాలా వరకు బుషిగా వచ్చింది. వాటన్ని కటింగ్ చేసేసేసి నేను ట్రైలర్లో నాటి వాటిని సేల్ చేయాలని అనుకుంటున్నానండి. నా దగ్గర అయితే కలర్స్ మాత్రం 18 కలర్స్, ప్రజెంట్ అయితే 18 కలర్స్ ఉన్నాయి. మొన్న నేను సిటీజీలో ఒక 30 కలర్స్ తెచ్చుకున్నాను. మరి అవి ఎంతవరకు బ్రతుకుతాయనేటివి తెలియదండి. వర్షాలకైతే బాగానే నాటుకున్నాయి కానీ అవి బ్రతుకుతావా లేదా అనేది తెలీదు. లాస్ట్ ఇయర్ ఏమైందంటే నేను అన్ని మొక్కలు ఒకే కుండీలో పెట్టుకున్నాను. అప్పుడు 15 కలర్స్ తెచ్చుకున్నాను. అయితే మంచిగానే వచ్చాయి, ఫ్లవర్స్ కూడా వచ్చాయండి. ఆ వీడియోస్ కూడా మీకు పెట్టాను కదా. అవి ఇప్పుడు ఏమైపోయాయంటే మొత్తం చనిపోయి ఒక 2 మొక్కలు మాత్రమే బ్రతికాయండి. అందుకే నేను ఈసారి ఏం చేస్తానంటే గ్రో బ్యాగ్లలో సపరేట్ సపరేట్గా పెట్టడం జరిగింది. ఒకే దాంట్లో పెట్టకుండా గ్రో బ్యాగ్స్లలో సపరేట్ సపరేట్ పెట్టడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే నాకు చాలా అసలుకి ఆకుకూరలు కూరగాయలు పండించుకుందామంటే మా గార్డెన్లో బంతి అండి, కారం బంతి ప్లస్ ఓక బంతి అయితే చాలా వచ్చింది. వాటి వలన నా మిగతా ఏవైతే కూరగాయల చెట్లు ఉన్నాయో గోకర, బెండ వాటిని మాత్రం ఇవి మాత్రం అస్సలు ఉండనీయట్లేదండి. ఆ ఇవే పెరిగిపోతున్నాయి. ఎట్లా అంటే ఏపులు ఏపులుగా అసలుకి ఆ ఏళ్ళని చూస్తుంటే ఎంతెంత పెద్ద పెద్ద రూట్స్ అనేటివి అంటే అసలు మట్టి మొత్తము ఆ రూట్స్ తోటే నిండిపోయి ఉన్నది. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, అవే నాది బంతి అండి, కారపు బంతి. నేను ఏదో చెట్లకి పెస్టిసైడ్స్ రాకుండా పెట్టుకుందామని పెట్టుకుంటే నాకు మొత్తం అన్ని బుషిగా వచ్చేసేసి మిగతా బెండ చెట్లన్నీ డ్యామేజ్ చేస్తుందండి. నాకు ప్రస్తుతానికి ఫస్ట్లో నాకు స్టార్ బెండ ఒక్కటి మాత్రమే ఉన్నది. ఇప్పుడు విత్తనాలు అయితే చాలా సేవ్ చేసుకున్నాను. సాధ్యమైనంత వరకు నేను హార్వెస్ట్లు ఎక్కువగా చూపించకపోవడానికి, లాంగ్ వీడియోలో హార్వెస్ట్లు చేయకపోవడానికి కారణం ఏంటి అంటే నేను సీడ్స్ అనేటివి ఫస్ట్ తీసుకుంటున్నానండి. ఫస్ట్ క్రాప్లో సీడ్స్ అనేటివి తీసుకుంటున్నాను. అవి ముఖ్యంగా ఏవంటే బెండ, గోకర, మరియు చెట్టు చిక్కుడు, మన చెమ్మ, ఇలాంటివి కొన్ని మనకు ఎప్పుడు రెగ్యులర్గా ఎప్పుడైనా వేసినా నాటుకునేటివి పండేటివి వాటిని మాత్రం నేనేం చేస్తున్నానంటే సీడ్స్ అనేటివి తీసుకోవడం జరుగుతుంది. చూడండి ఇక్కడ వర్షాలకి మా ఏమంటారు మిరప చెట్లు అయితే చాలా బాగున్నాయి, కానీ అన్నీ చనిపోయాయి. ఇది చూడండి చెమ్మ ఉరకంగా బలం అనేది పోయిందండి. నేను ఎంత బాగా ఎరువులు ఇచ్చుకున్నానంటే చాలా బాగా ఎరువులు ఇచ్చుకున్నాను, అయినా ఉరకంగా వాటికి బలం అనేది సరిపోవట్లేదండి. ఇప్పుడు మళ్ళీ నేను అన్ని వాటికి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అండ్ కంపోస్ట్లు అనేటివి ఇచ్చుకోవాలి. నాకు చెమ్మలో చెట్టు చెమ్మ ఒకటి ఉంది, క్రీపర్ చెమ్మ ఉందండి. చెట్టు చెమ్మ దగ్గర దగ్గర నాకు ఒక 7-8 ఉన్నాయి. క్రీపర్ మాత్రం ఒక 2 వేసుకున్నాను. అవుట్లో ఇప్పుడిప్పుడే క్రాప్ అనేది వచ్చేస్తుంది. దొండలో అయితే నాకు పెన్సిల్ దొండ చాలా బాగా వచ్చేస్తుందండి. ఒక హాఫ్ కేజీ, కేజీ వరకు కూడా వచ్చేస్తున్నాయి. ఫస్ట్ హాఫ్ కేజీ, పావు కేజీ వచ్చినాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజెంట్ అయితే కేజీ వరకు, హాఫ్ కేజీ వరకు, 3.25 కేజీల వరకు వచ్చేస్తున్నాయి. చాలా బాగా హీల్డ్ అనేది మంచిగా వచ్చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే నాకు క్రీపరు లేవా అని మీరు అనుకోవచ్చు. నాకు క్రీపర్ వెరైటీ మొత్తం క్రీపర్ అనేటివి నేను మా ఇంటికి బ్యాక్ సైడ్ కొంచెం 2 ఫీట్ అంత వదిలేసుకున్నానండి బ్యాక్ సైడ్. ఆ బ్యాక్ సైడ్ ఏదైతే వదిలేసుకున్నానో అదంతా నేను క్రీపర్స్ మొత్తము అక్కడ ఏమేమి పెట్టానంటే చిక్కుల్లో వెరైటీ పెట్టాను, ఆనపలో వెరైటీ పెట్టాను, కాకరలో వెరైటీ పెట్టాను. ఇలా అన్ని రకాల వెరైటీ పెట్టేసి ఏం చేశానంటే మొత్తము మా బిల్డింగ్ పైకి ఎక్కిచ్చేసాను. వాటిని జియో వైర్తో కట్టేసేసి పైకి ఎక్కించడం జరిగింది. ఆ వీడియో ఇంతకు ముందుకు ఒకసారి షార్ట్ వీడియో పెట్టినా చూడండి. ఇప్పుడు మాత్రం చాలా బుషిగా అయ్యావి, పూత కాత అనేటివి వస్తున్నాయండి.
వాటిని పైకి ఎక్కించిన తర్వాత ఏంటంటే ప్లేస్ మనకు తక్కువగా ఉన్నప్పుడు ఆ ప్లేస్ని ఎట్లా అడ్జస్ట్ చేసుకొని మనము కూరగాయలు అనేటివి ఆర్గానిక్గా పండించుకొని తినాలనేది నా కాన్సెప్ట్ అండి. అందుకే నాకు చాలా తక్కువ ప్లేస్ ఉన్నా నేను ఏం చేస్తున్నానంటే ఎక్కడైతే ప్లేస్ నాకు మిగిలి ఉంటుందో దాన్ని ఏమాత్రం వదలట్లేదు. ఏదో ఉపాయం చేసేసి ఏదో ఐడియాలతో వాటిని మాత్రం చక్కగా పెట్టుకుంటున్నాను. నేనేంటంటే కొన్ని మీకు మంచి మంచి వీడియోలు అంటే సపోజ్ స్టాండ్లు తయారు చేయడము, ఫర్టిలైజర్ తయారు చేయడము, లిక్విడ్ తయారు చేయడం, ఇవన్నీ కూడా ముందు ముందు వీడియోలో మీకు కంపల్సరీ చూపిస్తానండి. ఇప్పుడు నాకేంటంటే పిల్లలకు హాస్టల్లో ఉంటారు, నాకు అటు ఇటు తిరగడం వలన నేను ఆ వీడియోలని పర్టికులర్గా చేయలేకపోతున్నాను. నెక్స్ట్ అవి చేయాలని ఒక క్రమపద్ధతిలో మీకు ప్రతి ఒక్కటి చూపించాలి. ఫర్టిలైజర్స్ నేను నా మొక్కలకు ఎలా ఇచ్చుకుంటాను, ఏంటి అసలు ఇంత బుషిగా ఉండడం. మీకు ఒక విషయం తెలుసా అండి, నేను అసలు ఫర్టిలైజర్స్, లిక్విడ్ ఫర్టిలైజర్స్ చాలా తక్కువ ఇస్తాను. ఎక్కువగా నేను కంపోస్ట్లోనే మంచిగా కలుపుకుంటాను. ఎప్పుడైతే సాయిల్ మిక్సింగ్ ఉంటుందో అందులోనే అన్ని కరెక్ట్గా కలిపేసుకుంటే చాలా బాగా వచ్చేస్తుంది. నాకు గ్రేప్స్ ఇక్కడ కనిపిస్తుంది కదండి, గ్రేప్స్ కమ్సే కమ్ ఇది 2 ఇయర్స్ కావస్తుందండి. 2 ఇయర్స్ ఇంకా కంప్లీట్ కాలేదు ఆ మొక్క. ఫస్ట్లో నాకు అది ఎలా పెట్టాలో ఏంటి అనే ఐడియా లేకున్నది. ఇప్పుడు నాకు ఒక క్లారిటీ అనేది వచ్చిన తర్వాత వాటికి ఇచ్చే ఫర్టిలైజర్స్ వలన అది చాలా బుషిగా వచ్చింది. కాకపోతే నేను ఇక్కడ పందిరి వేసుకోవడం కట్టెలో పెట్టాను కాబట్టి పందిరి వేసుకోలేదు, అందుకే కిందికి మొత్తం జారిందండి. ఆ వీడియో కూడా వీలైతే నేను చూపిస్తాను, నా చెట్టు ఎంత పెద్దగా పెరిగింది, గ్రేప్స్ అనేది చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ దొండ ఉంది కదండి, నేను బాగా హీల్డ్ తీసుకోలేని ఇది ఏంటంటే నాటు దొండ ప్లస్ మునగ. ఈ మునగకి ఏమైనా మీరు ఐడియా ఉంటే చెప్పండి. మొన్న సిటీజీలో తెచ్చుకున్న ఈ మొక్క చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను. ఇది సిటీజీలో తెచ్చుకున్న కాసర అంటారు కదండి, కాసరకాయలు అని అంటారు కదా, అది దుంపలు తెచ్చుకున్నాను. ఎంత బాగా వచ్చాయంటే వీటిని ఉడకంగా క్రీపర్గా ఎక్కించాలని అక్కడ పెట్టేసేసుకున్నాను. నా దగ్గర వైట్ స్టెమ్ తోటకూర, పింక్ కాడల తోటకూర ఇలాంటివి ఉన్నవన్నేసి వర్షాలకు మాత్రం చాలా వరకు ఆకుకూరలు తొందరగా చనిపోతాయి కదండి, ఎంత బుషిగా ఉన్నా చనిపోయావి. అన్నిటినీ నేను ప్రస్తుతానికైతే రీపాటింగ్ చేసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మీకు నేను ఎలా పెట్టుకున్నాను, ఏంటి, ఏమి మార్చాను, ఏ మొక్కలు మార్చేసాను, వర్షాల వలన దెబ్బతిన్న మొక్కలను తీసేసి మరి కొత్త మొక్కలు పెట్టాలని అనుకుంటున్నానండి. ఎందుకంటే అవి అలాగే గిట్టుబారినట్టు ఉండి మనకు క్రాప్ అనేది ఎక్కువ రాకపోతే, హీల్డ్ అనేది ఎక్కువ రాకపోతే బాగుండదు కదా. అందుకు కొన్ని మొక్కలు ఇందులో తీసేసేయాలనుకున్నాం. మెయిన్గా అంటే నేను ఈ కారబంతి ఎక్కడైతే పెట్టానో వాటన్నిటిని తీసేసి రిమూవ్ చేసేసి కొత్తగా నేను టమాటో, బెండ ఇలాంటివి పెట్టుకోవాలని నార్లు అయితే పోసుకున్నానండి. వాటి వీడియో ఉడకంగా మీకు చూపిస్తాను. అలాగే చామంతి నేను ఎట్లా నాటుకున్నాను కటింగ్స్తో అనేది కూడా చూపిస్తాను, ఆ వీడియో చేస్తాను. నాకు టైం సరిపోకపోవడం వలన నేను లాంగ్ వీడియోలు పెట్టలేకపోతున్నాను. ప్లస్ మాకు హెల్త్ ఈ మధ్యన వైరల్ ఫీవర్స్ అందరికి వచ్చేసి ఇంట్లో హెల్త్ బాగాలేకపోవడం వలన కరెక్ట్గా నేను మెయిన్ మెయిన్ వీడియోస్ పెట్టలేకపోతున్నానండి. ఇక ముందైతే మీకు మంచి మంచి వీడియోలు తప్పక చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు మనం పండించుకొని ఆర్గానిక్గా తింటున్నాం కదండి, అవన్నీ మనకు ఒకసారి మనం పండించుకొని నలుగురికి చూపిస్తే నలుగురు పండించుకొని తింటారు అనేది ఆలోచన. నేను ఇక్కడ మొత్తం చెట్లని ఏవైతే ఉన్నాయి కదా వంగ, ఆ వంగ కూడా చాలా బాగా ఇప్పుడు హీల్డ్ వస్తుందండి. ఫస్ట్ అయితే చనిపోయినట్టు అన్ని ఒక రకంగా తెగులు వచ్చినట్టు అలా ఉండిపోయాయి. ఈ మిల్లీ బగ్స్ కూడా చాలా వరకు పట్టినున్నదండి. ఇప్పుడు మొత్తం మిల్లీ బగ్స్ అంతా పోతుంది. నాకు ఒక హాఫ్ కేజీ కేజీ అన్ని వంకాయలు అయితే వచ్చాయండి. నేను అందాజగానే చెప్తానండి ప్రతిసారి, ఇంత అని కాదు, నాకు అందాజ మీద హాఫ్ కేజీ కేజీ వచ్చిండొచ్చు అని చెప్తాను. ఇప్పుడైతే మనం అన్ని హార్వెస్ట్ చేసుకున్నాం కదండి. ఇక్కడ ఇవన్నీ హార్వెస్ట్ చేసుకొని నేను ప్రతి ఒక్కటి మీకు డీటెయిల్డ్గా చూపిస్తూ ఉంటానండి. ఇంకొకటి ఏంటంటే మనం ఎప్పుడైనా మొక్కలు నాటుకునేటప్పుడు నేను తెలుసుకున్నది ఏంటంటే ఒక క్రమ పద్ధతిలో పెట్టుకోవడం చాలా బెస్ట్ అని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఫస్ట్ నేను అన్ని ఒకే దగ్గర గుంపులో గోవిందంలాగా పెట్టేసేసేస్తే దాని పెస్ట్ దీనికి తగలడం, దీని పెస్ట్ దానికి తగలడం, దాని వలన మొక్కలు చనిపోవడం అలా జరిగింది. అయితే ఇప్పుడు నేను ఏం చేశానంటే అన్ని డివైడ్ చేసేసాను. అంటే పసుపు ఒక సైడు, వంగ ఒక సైడు, మిర్చి ఒక సైడు, టమాటో మిగతావి ఏవైతే ఎక్కువ పెస్ట్ రానివి అవి ఒక సైడు అలా పెట్టేసేసాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఏవే కానీ మొక్కలు మనం ఈ చలికాలం వరకు పెట్టేసుకుంటే బాగా వచ్చేసాయండి. ఎవరైతే క్రీపర్ వెరైటీ పెట్టుకొని వాళ్ళు త్వరగా పెట్టేసేసుకోండి. ఇప్పుడు పెట్టేసుకుంటే మనకు సంక్రాంతి వరకు మంచిగా క్రాప్ అనేది వచ్చేస్తుంది. నేను టెర్రస్ పైన ఓన్లీ ఏవైతే కూరగాయలు అవి ఉంటాయి కదండి, వెజిటేబుల్స్ మాత్రమే పెట్టుకున్నాను. మిగతావన్నీ ఫ్లవర్ ఫ్రూట్ అనేటివి కింద పెట్టుకున్నానండి. ఈ వంగ చెట్టు అయితే ఒకే మొక్క అండి, లాస్ట్ ఇయర్ మొక్క. అసలు చనిపోయే స్టేజ్కి వచ్చిన ఈ మొక్క మళ్ళీ మంచిగా బుషిగా తయారయ్యేసి చూడండి, పూత ఎప్పుడు పూత ఉంటుంది. నాకు ఎప్పుడు తెంపిన ఒకంగా ఒక పావు కేజీ, పావు కేజీ కంటే తక్కువ అంత వచ్చేసాయండి, బాగా కాస్తుంది. మనం ఇంకొకటి ఏంటంటే పసుపు పెట్టుకున్నప్పుడు పసుపులో అంతర్ పంటగా ఏదైనా వేసుకుంటే పసుపుకు అనేది పెస్టిసైడ్స్ రావండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు వంకాయలు అయితే ఇన్ని వచ్చేసేసాయండి. నాకు ఇవి వైట్ వంగ మరియు గ్రీన్ వంగ ఈ రెండే ఉన్నాయి ప్రస్తుతానికి. ఇంతగా వచ్చేసేసాయి. ఇక్కడ చూస్తున్నారు కదా నా మునగ అండి. ఇది ఎట్లుందంటే అన్ని ఏమంటారు ఈకలు ఈకలుగా ఉంది. నాకైతే పిచ్చెక్కిపోతుందండి. ఫస్ట్ బుషిగా ఉన్న మొక్క అలా తయారయ్యింది. ప్రతిసారి ఒక్కటే కాస్తుందండి క్రాపు, ఒకే ఒక్క మునగ కాస్తుంది. ఏమైనా మీకు తెలిసిన విషయాలు ఐడియాస్ ఉంటే చెప్పండి, వాటిని కొంచెం బుషిగా తయారు చేద్దాము. చూసారు కదా, ఇప్పుడైతే హార్వెస్ట్ ఇంత వచ్చేసిందండి. మనకి ఇక్కడ దొండ, వంగ, ఆకుకూరలు ప్లస్ ఇవన్నీ ఇన్నిగానం వచ్చేసేసాయి. చూసారు కదా, ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you for watching.